ఆంధ్రప్రదేశ్లో యాదవ కార్పొరేషన్కు ఐదు వేల కోట్లు కేటాయించాలని జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షులు మేకల రాములు డిమాండ్ చేశారు. ఆంధ్రప్రదేశ్ పర్యటనలో భాగంగా మేకల రాములు యాదవ్ సోమవారం వచ్చారు. ఏలూరు జిల్లా యాదవ్ సంఘ భవనంలో జరిగిన సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ రాష్ట్రంలో పద్దెనిమిది శాతం ఉన్న యాదవులకు ప్రతి బడ్జెట్లో యాదవ కార్పొరేషన్కు ఐదు వేల కోట్లు కేటాయించాలని, రాష్ట్రంలోని పాల డైరెక్టర్ చైర్మన్లు యాదవులకు కేటాయించాలని, కేటగిరీ బీసీడీలో ఉన్న యాదవులను కేటగిరీ బీసీఏలోకి మార్చాలని, అదేవిధంగా గొర్రెల కాపర్లకు ప్రత్యేక బడ్జెట్ పెట్టి గొర్రెల ఇన్సూరెన్స్ సౌకర్యంతో పాటు ప్రమాదవశాత్తు గొర్రెల కాపర్లు చనిపోతే ఇరవై ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఎనిమిదిన తెలంగాణలోని తెలుగు యూనివర్సిటీ ఆడిటోరియంలో జరిగే దక్షిణ భారత యాదవ ప్లేనరీని జయప్రదం చేయాలని కోరారు. ఈ సమావేశంలో ఏలూరు జిల్లా యాదవ్ సంఘ నాయకులు చెదరబోయిన శ్రీనివాస్ యాదవ్, ఉక్కుసూరి గోపాలకృష్ణ, గొర్ల రామారావు, కిలారపు బుజ్జి, మెరుగుమాల శ్రీనివాసరావు, చిట్టిబోయిన సాయిబాబు, గుమ్మడి సూర్యనారాయణ, కిలారపు జగదీష్, పుట్టె మల్లేశ్వరరావు, పొట్టేలు పెంటయ్య, బొట్ట అజయ్, జక్కుల రామ్, మేకల వెంకటేష్, వడ్లగొండ రమేష్ తదితరులు పాల్గొన్నారు.
సౌత్ ఇండియా యాదవ ప్లీనరీ సమావేశాలు మరి ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు హైదరాబాదు అసెంబ్లీ పక్కకున్న మరి తెలుగు యూనివర్సిటీలో ఆడిటోరియంలో నిర్వహించడం జరుగుతుంది. దాదాపు మన సౌత్ ఇండియా మొత్తం ఇవాళ తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, కేరళ, ఛత్తీస్గఢ్, ఒరిస్సా ఎనిమిది రాష్ట్రాల నుంచి ప్రజాప్రతినిధులు, యాదవ సంఘ ప్రతినిధులందరూ కూడా, ముఖ్య నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున వేలాది మందితోటి మరి యాదవ ప్లీనరీ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మిగతా కులాలకు మరి బడ్జెట్ కేటాయిస్తారు, మరి మేము ఓట్లు వేయట్లేదా? మేము కూడా చంద్రబాబు నాయుడు గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, అయ్యా మాది కూడా వినండి, మా పిల్లలు ఇవాళ రోడ్ల మీద తిరిగే పరిస్థితి ఏర్పడ్డది. ఇవాళ యాదవ కార్పొరేషన్ వస్తే మా పిల్లలు బిజినెస్లు పెట్టుకోవచ్చు, ఇండస్ట్రీస్ పెట్టుకోవచ్చు, అదేవిధంగా పై చదువుల కోసం మరి అమెరికా, జర్మనీ లాంటి దేశాలకు వెళ్ళొచ్చు, వెళ్ళి చదువుకొని ఆర్థికంగా స్థిరపడే పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా యాదవ కార్పొరేషన్ మీరు ఏర్పాటు మీరు ఏర్పాటు చేసినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూనే మరి ఖచ్చితంగా ఐదు వేల కోట్లతోని బడ్జెట్ తోటి ప్రతి బడ్జెట్లో మరి యాదవులకు మరి యాదవ కార్పొరేషన్ కేటాయిస్తే మా పిల్లలు ఆర్థికంగా మరి స్థిరపడి తర్వాత రాజకీయంగా ఎదగడానికి ఆ ఆస్కారం ఉంటుంది. ఎన్నో ఉద్యమాలు చేసినాం, ఎక్కడ దాడి జరిగినా యాదవుల మీద, ఎక్కడ చంపినా, ఎక్కడ సాంఘిక బహిష్కరణ చేసినా మేము కాపాడుకుంటున్నాం. యాదవ హక్కుల పోరాట సమితి అన్ని సంఘాలను కలుపుకొని ఇవాళ అన్ని సంఘాలన్నీ కూడా ఏకమై మా పోరాటాన్ని ముందు ముందు కొనసాగిస్తామని ఈ సందర్భంగా పేర్కొంటూ మరొక్క జై యాదవ్, యా-
ఈ రోజున యాదవ హక్కుల సమితి జాతీయ అధ్యక్షులు మేకల రాము గారు రాములు గారు మరి ఏలూరు విచ్చేసిన సందర్భంగా మరి యాదవ సంఘం అంతా కూడా మరి హర్షం వ్యక్తం చేస్తూ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ తెలియజేస్తున్నాం. మరి ఈ రోజున మరి యాదవ హక్కుల మీద మరి రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ దానిలో భాగంగా ఈ రోజున ఏలూరు రావడం జరిగింది. దానిలో భాగంగా మరి ముఖ్య ఏలూరులో ఉన్నటువంటి జిల్లా నాయకులందరితో కూడా సమావేశమై మా యొక్క సమస్యల మీద ఆయన అవగాహన చేసుకోవడానికి, మరి మా యొక్క సమస్యలను తెలుసుకోవడానికి ఈ జిల్లాకి విచ్చేయడం జరిగింది. వారికి మేమందరం కూడా మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.